ఈ జ్యోతి ఏమిటి? జ్యోతిషామపి యజ్జ్యోతి నతద్భాసయితే సూర్య న శశాంకో న పావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమమా న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి. ఉపనిషత్తు చెప్పినట్లుగా సూర్యచంద్రాగ్నులకు కూడా మూలమైన మహాతేజస్సు. మనం చూస్తున్న సర్వ భచక్రంలో నక్షత్ర మండలాల్లో ప్రకాశన జ్యోతిష్ సంతనికి మూల జ్యోతిష్ అయిన పరంజ్యోతి పర్వత రూపం ఇక్కడ. ఇవన్నీ విషయములు ఇక్కడ చెప్తున్నాడు అని చెప్తూ ఈ ప్రదక్షిణ గురించి వివరిస్తూ అపిప్రహీనస్య సమస్త లక్షణై క్రియావిహీనస్య నికృష్ట జన్మనః ప్రదక్షిణీకృత్య శశాంకశేఖరం ప్రయాస్యత కస్య నసిద్ధిరగ్రతః. అతను గొప్ప గొప్ప సుగుణాలు ఉన్నా లేకపోయినా, గొప్ప గొప్ప పుణ్యాలు పుణ్యకర్మలు చేసినా చేయకపోయినా నా చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలయ్యా, అవన్నీ చేసిన ఫలితాన్ని నేను ప్రసాదిస్తున్నాను. సమస్త తీర్థాభిగమేషు పుణ్యం సమస్త యజ్ఞాగమ ధర్మజాతం అవాప్యతే శోణమహీధరస్య ప్రదక్షిణా ప్రక్రమణేన సత్యం. శివుడు చెప్తున్నటువంటి మాట ఇది. సమస్త తీర్థముల యందు స్నానం చేసిన ఫలితం, సమస్త యజ్ఞములు చేసిన ఫలితం శోణమహీధరాన్ని అంటే అరుణాచలాన్ని ప్రదక్షిణ చేయడం వల్ల లభిస్తుంది సుమా. ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క ఫలం చెప్తున్నాడు. ఒక అడుగు వేస్తే భూలోకాధిపత్యం, రెండవ అడుగుకు మరొకటి, మూడవ అడుగుకు మరొకటి. ఈ ఫలశ్రుతులు చెప్పడం కాదు కానీ అడుగడుగుకే ఒక దివ్య ఫలం ఉంది అని గ్రహించడం ఇక్కడ కనబడుతుంది. మరొకటి, ఒక అడుగుకు ఒకటి, రెండవ అడుగుకు ఒకటి చెప్పడంలో ఏకేన మానసం పాపం, ద్వితీయేన తు వాచికం, కాయికం తు తృతీయేన పదేన క్షీయతే నృణాం. ఒక అడుగు వల్ల మానస పాపం, రెండవ అడుగు వల్ల వాచిక పాపం, మూడవ అడుగు వల్ల కాయిక పాపం పోతుంది. తర్వాత మిగిలినటువంటి అడుగుల వల్ల సర్వ మహాపాతకములు నశిస్తాయి. తర్వాత వేసే అడుగుల వల్ల పాపాలు పోయే గనక ఇంకా దివ్య ఫలాలు రావడం మొదలవుతాయి. మొదటి పాపనాశనం చేసి తర్వాత దివ్య ఫలాలు ఇస్తూ ఉంటుంది. దివ్య ఫలములన్నీ లభిస్తాయి. ఎందుకంటే ముందు రోగం పోతేనే భోగం. రోగాలు మూడు రకాల పాపాలు. ఆ మూడు రకాల పాపాలు పోయాక దివ్యలోక భోగములన్నీ లభిస్తాయి. అంతేకాదు, పేరుకి అగ్నిలింగం అంటారు కానీ అరుణాచలేశ్వరుడు అష్టమూర్తిమయుడు. ఇది రహస్యం. అందుకే అరుణాచలంలో అష్టమూర్తి లింగములు కూడా ఉన్నాయి. అష్టమూర్తిమయం లింగం ఇదం యైస్తేజసం భృశం ధ్యాత్వా ప్రదక్షిణం కుర్వన్ పాతకాని వినిర్దహేత్. ఇది ఫలశ్రుతి వాక్యాలను తీసేయడం కాదు, ఇది అష్టమూర్తిమయమైన తైజసలింగం అని ఎవరు తెలుసుకొని ప్రదక్షిణ చేస్తారో వారికి పాపనాశం సులభంగా జరుగుతుంది. తెలిసినా తెలియక చేసినా దహిస్తుందా? ఒకసారి రమణ మహర్షి అని ఒకరు అడిగారు. రమణ మహర్షి పరిపూర్ణ అరుణాచల భక్తుడు.
అనేక జన్మల పుణ్య విశేషం చేత ఆయనకు అవ్యాజ భక్తి ఏర్పడింది. అవ్యాజ భక్తి అంటే సహజ భక్తి, నెపమెన్నని భక్తి. పుస్తకాలు చదివే భక్తి కలిగిందండి, పురాణాలు విన్నాక భక్తి కలిగింది అని కానీ అంటే ఎవరో చెప్పడం వల్ల కలిగింది, సహజాతం కాలేదు, సహజ భక్తి కాలేదు. అదేవిధంగా అరుణగిరి చుట్టూ తిరిగితే పుణ్యాలు వస్తాయి, అడుగడుగు పాపాలు పోతాయంటే అప్పుడు వెళ్ళారే, అది కండిషన్డ్ భక్తి అయింది, అంటే వ్యాజ భక్తి అయింది. అది దోషమే. అసహజ భక్తి వ్యాజ భక్తి దోషం కాదు, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది ముక్తి. ఎందుకంటే ఎలాగోలాగా ఇవాళ ప్రవచనం విన్నాకైనా అడుగడుక్కి పాపాలు పోతాయి కనుక అరుణాచలం వెళ్ళాలనిపిస్తే మంచిదే. కానీ అంతకంటే అసలు ఇవేమీ తెలియకుండా ప్రేమతో అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే అది అవ్యాజం అవుతుంది. ఎవరు చెప్పకుండానే ప్రేమ కలిగితే సహజమవుతుంది. ఆ సహజ భక్తికి ప్రహ్లాదులకు ఉదాహరణ, అరుణాచలంపై సహజ భక్తికి రమణులకు ఉదాహరణ. రమణులు అటువంటి సహజ భక్తి కలిగిన వారు. అది అరుణాచలం అనే మాట వినగానే ఆయనకు దివ్యమైన అనుభూతి కలిగేది, క్షేత్రం చూడకుండా. ఎప్పుడు బాల్యంలో, బాల్యం కూడా పూర్ణం కాకుండా అతి బాల్యంలోనే అటువంటి స్థితిలో ఉన్నటువంటి మహానుభావుడు అరుణాచలం చేరాక అరుణాచలేశ్వరుడు తప్ప మరొకట్లేదు ఆయన. గమనించండి ఒకసారి జీవితాన్ని. అరుణాచలేశ్వరుడు తప్ప మరొకటి అనుకున్న వాళ్ళని అరుణాచలేశ్వరుడు పొదువుకుంటాడు దాని ఒళ్ళు, సందేహం లేదు. ఇక్కడ పొదువుకోవడమే కాదు, ఏది జన్మకి పరమార్థమో ఆ జీవ బ్రహ్మైక్య జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆయన ప్రసాదించాడే లేదా? ఆయన చేసిన సాధన ఒక్కటే అరుణాచలాశ్రయం. కొందరు అతి తెలివిగా ఒక మాట అంటారు, గురువు లేనిది జ్ఞానం లేదంటారు కదా, మరి రమణ మహర్షికి అలా వచ్చిందండి. అరే శివాజీ గురువే నమః, అసలు దక్షిణామూర్తి స్వరూపుడిని శివుణ్ణే గురువుగా పట్టుకున్నాడు ఆయన. ఆయన వదలకుండా పట్టుకున్నాడు ఈయన్ని. పట్టుకోవడం వల్ల ఫలితం ఏంటి? నువ్వు నేను ఒకటే జ్ఞానాన్ని ప్రసాదించారండి. అదే అరుణాచల క్షేత్రం వాసం దీక్ష ఇచ్చేది నేరుగా ఇచ్చే ఫలం ఏమిటంటే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానమే దానికి ఫలం. బ్రహ్మజ్ఞానం లభించింది ఇంకేం కావాలండి? మహానది ప్రవహిస్తే చలమలతో పనేముంది అన్నాడు కృష్ణ పరమాత్మ గీతలో. మహానది ప్రవహించినప్పుడు చలమలు ఎలా అక్కర్లేదు, బ్రహ్మ విద్య పొందిన వాడికి ఇహలోక పరలోక సుఖాలతో పని లేదయ్యా, ఇవి చలమల వంటివి. బ్రహ్మజ్ఞానం అమృత మహాప్రవాహం వంటిది. అది ఇవ్వగలిగే శక్తి అరుణాచల ఆశ్రయం వల్ల లభిస్తుంది. అందుకే జ్ఞానం దయ రెండూ ఒక రూపు కడితే అరుణాచలం అన్న జ్ఞాన సంబంధుడి మాటని మరొక్కసారి మననం చేసుకున్నాం. ఇప్పుడు మొత్తానికి చూపిస్తున్నాడు. అష్టమూర్తిమయం లింగం ఇదం యస్తైజసం భృశాం ధ్యాత్వా ప్రదక్షిణం కుర్వన్ పాతకాని వినిర్దహేత్. అరుణాచలాన్ని ఆశ్రయించి నిరంతరం ప్రదక్షిణ చేయడమే విధానంగా పెట్టుకున్నారు రమణులు వారు. ఒక ఆయన వచ్చి అడిగట్ట, మాకు జ్ఞానం చెప్పండి అంటే ముందు ప్రదక్షిణ చేసిరా అన్నారు. మీరు జ్ఞానం చెప్తారని వస్తే ప్రదక్షిణ చేసిరా అంటారు ఏంటంటే, వెళ్ళిరా నేను మాట్లాడదాం అన్నాడు. ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఎలా ఉందన్నాడు. ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. అది చాలరానైనా మాటలతో కూడా దొరకలేదు, అది దాన్ని పొందగలవు. అందుకే గొప్ప పేరు పెట్టారండి ప్రదక్షిణకి. రమణ మహర్షి పెట్టిన పేరు సంచార సమాధి.
అద్భుతమైన పదాన్ని ఇచ్చారు ఇక్కడ. ఆలోచించవలసింది సంచార సమాధి అంటే సమాధి అనగానే మఠం వేసుకుని అంతర్ముఖమైపోయి ఏదో కష్టపడితే వచ్చేది, కానీ గిరి చుట్టూ తిరగడమే సమాధి, సంచార సమాధి అన్నాడు. గొప్ప మాట ఇక్కడ. అంటే సంచరిస్తూనే బ్రహ్మానుభవాన్ని పొందడం. సమాధిలో బ్రహ్మానుభవం తప్ప మరొకటి ఉండదు. బ్రహ్మము చుట్టూ తిరుగుతున్నావు నువ్వు, ఇంకేం కావాలి? ఆయన చుట్టూ తిరగడం. అది వాడి చుట్టే తిరుగుతుంటాడని లోకంలో అంటుంటారు. వాడి చుట్టే తిరుగుతుంటాడు అంటే అర్థం ఏంటి? అతడు తప్ప మరొకటి లేదని తిరగడమే చుట్టూ తిరగడం, అదే అసలు ప్రదక్షిణ. ఆ ప్రదక్షిణ చూపిస్తున్నాడు ఇక్కడ. నపునస్తంభవ స్తంభవస్తస్య ఎక్కరోతి ప్రదక్షిణ సోణాచలకృతేర్నిత్యం నిత్యం నిత్యత్వం ధ్రువమస్తుతే. ఇది కేవలం ఒక కొండని కాకుండా సాక్షాత్ బ్రహ్మమే అని ఎవడు ప్రదక్షిణ చేస్తున్నాడో వాడు ధ్రువస్థానాన్ని అంటే నిత్యస్థానాన్ని పొందుతున్నాడు.